పెద్దవాళ్ళకి అభిమానం అనురాగం పెరిగితే నాలాంటి వాళ్ళ జీవితాల్లో బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలకు భయపడే మనిషి జీవితంలో పైకి రాలేడు. అందుకే రాత్రి పగలు కృషి చేసి నాకు అప్పగించిన పనిని విజయవంతం చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
సర్లే, తిను బాబు.
రేయ్, నేను ఒకటి దగ్గరికి రావాలి అని ఫిక్స్ అయితే వాడి చుట్టూ వాడిని కాపాడుతున్న వాళ్ళైనా, వాడు నిద్రపోతున్నప్పుడు కనే కలైనా నా కంట్రోల్లోకి రావాల్సిందే. Don't forget I'm from C B I.